కడప జిల్లా మాదికూరు నియోజకవర్గం దువ్వూరులోని తహసీల్దార్ కార్యాలయం ఎంపీడీఓ కార్యాలయం మరియు దువ్వూరు పోలీస్ స్టేషన్ ఆవరణలో మువ్వనెల జెండాను ఎగురవేసి జాతీయ గీతాలాపన చేశారు అనంతరం మిఠాయిలు పంచుకొని శుభాకాంక్షలు తెలుపుకున్నారు ఈ కార్యక్రమాలలో తహసీల్దార్ మధురవాణి ఎంపీపీ జయచంద్రారెడ్డి ఎంపీడీఓ శివప్రసాద్ దువ్వూరు ఎస్ఐ వినోద్ కుమార్ రెవెన్యూ ఎంపీడీఓ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు

हिमाचलयमुना गङ्गा उज्ज्वल जलदितरङ्ग तव सुभ नामे गाहे तव सुभ समागे गाहे तव जय गादा जन गण मंगलदायक जय हे भाग्य विदाता जय हे जय हे जय हे जय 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 हे जय हिंद